అన్నదాతలారా నమస్కారం. ఇవాళ మనం వరి పంటను విత్తనం నుండి విత్తనం వరకు ఎలా సాగు చేయాలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. నేల సిద్ధం, విత్తన సిద్ధం, నర్సరీ, ప్రధాన చేలో నాట్లు, పోషక నిర్వహణ, నీటి నిర్వహణ, పురుగులు, రోగాల నియంత్రణ, కోత, మార్కెటింగ్ వరకు మొత్తం వివరాలు ఒకే వీడియోలో అందిస్తున్నాం. ముందుగా మీ ప్రాంత వాతావరణానికి సరిపోయే వరి రకాన్ని ఎంచుకోవడం చాలా ముఖ్యం. అధిక దిగుబడినిచ్చే రకాలు, నాణ్యత గల రకాలు మరియు తక్కువ సమయంలో పండే రకాలు అందుబాటులో ఉన్నాయి. M T U ఒకటి సున్నా ఒకటి సున్నా, Samba mahsuri, M T U ఏడు సున్నా రెండు తొమ్మిది, B P T ఐదు రెండు సున్నా నాలుగు వంటి రకాలు బాగా ప్రాచుర్యం పొందాయి. తెగుళ్లను తట్టుకునే రకాలను ఎంచుకోవడం వల్ల నష్టాలను తగ్గించుకోవచ్చు. నేల తయారీలో భాగంగా పొలాన్ని రెండు నుండి మూడు సార్లు దున్నాలి. ఇది నేలను వదులుగా చేసి కలుపు మొక్కలను తొలగిస్తుంది. ఆ తర్వాత నేలను చదును చేసి నీటి పారుదలకు అనుకూలంగా ఉండేలా చిన్న కట్టలు వేయాలి. ఇది మొక్కల పెరుగుదలకు సరైన వాతావరణాన్ని అందిస్తుంది. విత్తన శుద్ధి అనేది ఆరోగ్యకరమైన మొక్కలకు పునాది. విత్తనాలను శుభ్రం చేసి కార్బెండజిమ్ లేదా ట్రైకోడెర్మా వంటి శిలీంద్రనాశకాలతో శుద్ధి చేయాలి. ఇది విత్తనాల ద్వారా సంక్రమించే వ్యాధులను నివారిస్తుంది మరియు మొలకెత్తే శక్తిని పెంచుతుంది. తద్వారా ఆరోగ్యకరమైన మొలకలు వస్తాయి. నర్సరీ నిర్వహణలో డ్రై నర్సరీ విధానం చాలా ప్రయోజనకరమైనది. ఇందులో విత్తనాలను పొడి నేలపై నాటి క్రమం తప్పకుండా నీటిని అందిస్తారు. ఇది మొలకలు బలంగా పెరగడానికి సహాయపడుతుంది మరియు ప్రధాన పొలంలో నాటేటప్పుడు వాటికి షాక్ తగలకుండా చేస్తుంది. సరైన నీటి నిర్వహణతో ఆరోగ్యకరమైన నారును పెంచవచ్చు. నారును సరైన వయస్సులో, సాధారణంగా ఇరవై నుండి ఇరవై ఐదు రోజులలో ప్రధాన పొలంలో నాటాలి. సిస్టమ్ ఆఫ్ రైస్ ఇంటెన్సిఫికేషన్ పద్ధతిలో మొక్కల మధ్య సరైన దూరం పాటించడం వల్ల అవి బాగా పెరిగి అధిక దిగుబడినిస్తాయి. ఇది మొక్కలకు గాలి, సూర్యరశ్మి మరియు పోషకాలు సమృద్ధిగా అందేలా చేస్తుంది. పోషక నిర్వహణలో సేంద్రియ మరియు రసాయన ఎరువుల సమతుల్య వినియోగం అవసరం. నేల పరీక్ష ఆధారంగా నత్రజని, భాస్వరం, పొటాషియం వంటి ముఖ్యమైన పోషకాలను అందించాలి. జింక్ లోపం వరిలో సాధారణం కాబట్టి జింక్ సల్ఫేట్ వాడకం చాలా ముఖ్యం. ఇది మొక్కల ఆరోగ్యానికి, దిగుబడికి తోడ్పడుతుంది. వరి పంటకు నీటి నిర్వహణ చాలా కీలకం. మొలకెత్తే దశలో, పిలకలు వేసే దశలో మరియు గింజ పాలు పోసుకునే దశలో సరైన నీటి స్థాయిలను నిర్వహించాలి. నీటిని సమర్థవంతంగా ఉపయోగించడం ద్వారా పంట దిగుబడిని పెంచవచ్చు మరియు నీటి వృధాను తగ్గించవచ్చు. పురుగులు మరియు రోగాల నియంత్రణకు నిరంతర పర్యవేక్షణ అవసరం. బ్రౌన్ ప్లాంట్ హాప్పర్ వంటి పురుగులను మరియు బ్లాస్ట్ వంటి రోగాలను గుర్తించి సరైన సమయంలో నివారణ చర్యలు తీసుకోవాలి.
సేంద్రియ పద్ధతులు లేదా రసాయన పిచికారీ ద్వారా వీటిని నియంత్రించవచ్చు. పంట కోతకు సిద్ధమైనప్పుడు గింజలు పసుపు రంగులోకి మారి గట్టిపడతాయి. కోతకు సరైన సమయం ఎంచుకోవడం చాలా ముఖ్యం. కాంబైన్ హార్వెస్టర్ వంటి యంత్రాలతో కోతను వేగవంతం చేయవచ్చు. కోసిన తర్వాత ధాన్యాన్ని శుభ్రం చేసి తేమ లేకుండా భద్రపరచాలి. ఇది వరి పంటకు సంబంధించిన పూర్తి సీడ్ టు సీడ్ సాగు విధానం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.